ఏ రోజు కూడా ఒక చిన్న మచ్చ ఒక చిన్న ఒక వ్యక్తిని ఒక మాట అనే సందర్భం కూడా గత ఐదేళ్లలో ఎప్పుడు నా మీద ఎవరు ఒకరు లేరు అలాంటిది ఒక త్రీ నాట్ సెవెన్ కేసులో నన్ను కూడా యాభై రెండు రోజుల తర్వాత ప్రభుత్వం వచ్చిన యాభై రెండు రోజుల తర్వాత నన్ను ముందాయిగా చేర్చారు తప్పకుండా చేర్చిన ప్రతి ఒక్కరిని కూడా దీంట్లో వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకోవాలి వాళ్ళందరినీ కూడా చట్టపరంగా శిక్షించేలాగా మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం మా పోరాటం కూడా ఈ రోజు నుంచి కూడా కొనసాగుతుందని కూడా ప్రభుత్వానికి అదే విధంగా లోకల్ ఎమ్మెల్యే పులివర్తి నాని గారు ఇక్కడ హెచ్చరిస్తున్నారు త్రీ నాట్ సెవెన్ సెక్షన్ ఉన్నాయని చెప్పి నాకు ఈరోజు చెప్పడం జరిగింది నిజంగానే చాలా బాధాకరం ఎందుకంటే నేను ఆ రోజు గొడవ జరిగినప్పుడు నా ముందర డిఆర్ఓ గారు ఉన్నారు నా ముందర ఆర్డీఓ ఉన్నారు నా ముందర నా ఎదురుగా పొందు ముందుగా జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు సెల్లు కూడా లోపలికి తీసుకోపోకూడదని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం వల్లగా నా పిఎల్ కి ఇవ్వడం జరిగింది అలాంటిది నా పేరు ఈ కేసులో యాభై రెండు రోజుల తర్వాత నాన్నగారిని రాజకీయంగా ఎదుర్కోలేక ఈ రోజు ఇలాంటి కేసుల్లో మమ్మల్ని ఇరికిచ్చి ఏదో భయపెట్టాలి ఏదో భయభ్రాంతులకు తీసుకురావాలి కాన్స్టిట్యున్సీలో తిరగనీయకూడదని చెప్పి ఈ రోజు పులివర్తి నాని గారు చూస్తున్నారు ములివర్తి నాని గారు ఒక్కడే చెప్తున్నాం చంద్రగిరి కాన్స్టిట్యున్సీ అనేది మీ సొత్తు కాదు లక్ష ఓట్లు ప్రజలు మాకు ఇక్కడ ఓటేసి ఈ రోజు గెలిపించడం జరిగింది మీరు ఇది ఒక్కటే కాదు బుల్లెట్లతో కాల్చినా కూడా చంద్రగిరి కాన్స్టిట్యున్సీ నుంచి వెనకపోయే క్వశ్చనే లేదని కూడా మీకు ఇక్కడ హెచ్చరిస్తున్నాం తప్పకుండా మీరు చేసే భూదందాలు కావచ్చు మీరు చేసే ప్రతి ఒక్కదానికి మేము ఎదురుగా నిలబడతాం మా ప్రతిపక్షానికి మా ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా మేము కూడా వాళ్ళకి తోడుగా నిలబడతామని కూడా ఇక్కడ ప్రెస్ ద్వారా మీ ద్వారా తెలియజేస్తున్నాను అదే నా సెల్ ఒకసారి చెక్ చేసుకుంటే గత మూడు రోజులుగా ఆన్ లో ఉంది రెండు రోజులు ఒక ఐదు రోజుల ముందు నేను ఇక్కడ తిరుపతిలో కూడా ఉన్నాను ఢిల్లీ కూడా జగన్ ప్రోగ్రామ్ అయితే ఢిల్లీ ఢిల్లీకి పోవడం జరిగింది ఒక ఫోన్ చేసి ఇట్లా విచారణ రమ్మంటే బ్రహ్మాండంగా వచ్చేవాడిని ఏది లేకుండా రేపు తెల్లారి అంటే ఈ రోజు పదకొండు గంటలకి మా ఫ్రెండ్ మ్యారేజ్ మ్యారియర్ లో దుబాయ్ లో ఉంది ఇదే రోజు ఈవినింగ్ పదకొండు గంటలకు నా ఫ్లైట్ చెన్నై బుకింగ్ టికెట్ కూడా మీ అందరికీ చూపిస్తాను ఇదే రోజు పదకొండు గంటలకి నా ఫ్లైట్ టికెట్ కూడా ఇదే రోజు రాత్రి పదకొండు గంటలకి నా రిటర్న్ టికెట్ కూడా ఉంది ఎల్లుండి సిరిడి ప్రోగ్రామ్ కి పద్దెనిమిది వందల మంది చంద్రగిరి కాన్స్టిట్యున్సీ నుంచి మేము పోవాలం కూడా నిర్ణయించుకోవడం జరిగింది ఇవన్నీ తెలిసి కూడా అవుట్ నోటీస్ ఇచ్చి ఏదో ఒక టెర్రరిస్ట్ లాగా ఏదో ఒక హత్యలు చేసినోళ్ళ లాగా ఆడ కూర్చోబెట్టి ఆ నుంచి కర్ణాటక పోలీస్ స్టేషన్ కి తీసుకొని పోయి ఆడ రెండు మూడు గంటలు వాళ్ళు విచారం చేసి అక్కడ రాత్రి రెండు గంటల మూడు గంటలకి మా ఇక్కడికి ఆంధ్ర పోలీసులు వచ్చి మమ్మల్ని తీసుకువచ్చి ఈ రోజు ఏడు గంటలకు వచ్చి మీరు మళ్ళీ పిలిచినప్పుడు రావాలని చెప్పి ఇవాళ కామెడీ లాగేది ఒకరిని ప్రజాప్రతినిధిగా ప్రజల కోసం పనిచేసిన ఇంతకాలం పనిచేస్తున్న దానికి ఈ విధంగా వెండిటా పాలిటిక్స్ ని తీసుకుందామని నిర్ణయించుకున్నా జరిగింది తప్పకుండా దీనికి సంబంధించిన ప్రతి ఒక్కరిని కూడా తప్పకుండా లీగల్ గా ఫైట్ చేస్తామని తెలియజేస్తున్నారు నా ముందర ఇప్పుడు చెప్తున్నాను మీడియా సమక్షంలో నా ముందర ఆర్డీఓ గారు ఉన్నారు నా ముందర మనకి ఆర్డీఓ గారు ఉన్నారు జాయింట్ కలెక్టర్ కొంత ముందర ఎదురుగా ఉన్నారు సెల్లు తీసుకోపోకూడదంటే ఆ దూరంగానే నా పిఏకి నా సెల్ ఇచ్చాను నా ముందు అందరూ ఉండగా అప్పుడు ఎవరో పిల్లోడు ఎక్కడో ఏడో దారి జరిగిందని ఒక బోర్డు నాకు చెప్పడం జరిగింది అలాంటిది నా పేరు డైరెక్ట్ గా ఈ రోజు పెట్టారంటే వాళ్ళు ఇంత హాస్యాస్పదం ఇంతకన్నా హాస్యాస్పదం లేదు ఈ విధంగా అయితే ఎవరిని ఏ కేసులో అయినా ఎప్పుడైనా ఎరికిచ్చు ఈ విధంగా ప్రజాస్వామ్యంలో ఇంత ఘోరంగా చేస్తారని నేనైతే భావించలేదు కానీ ఒక్కరు మాత్రం చెప్తున్నాను నాన్నగారు పోరాడాల్సినప్పుడు చూసి పెరిగిన వాళ్ళం తప్పకుండా నాన్నగారిని ఇన్స్పిరేషన్ గా తీసుకుంటాము ఇన్ని రోజులు అనుకున్నాము వాళ్ళకి అధికారం ఇప్పుడే వచ్చింది మనం డిస్టర్బ్ చేయకూడదు వాళ్ళు వాళ్ళు పరిపాలన కొన్ని రోజులు చేయాలి వాళ్ళు చేసిన తర్వాత మనం తప్పకుండా దానిలో తప్పులు రూపులుంటే మనం సర్దిద్దేలాగా మనం ప్రయత్నం చేద్దాం అనుకున్నాం కానీ ఈ విధంగా రోజు ఒక కేటర్ని కొట్టడం రోజు ఇల్లు ధ్వంసం చేయడం మీ రోజు చెప్తున్నాను ప్రవీణ్ అని చెప్పి మాకు అత్యంత సన్నిహితుడు ప్రవీణ్ అన్న వాళ్ళ డాబా పూర్తిగా జేసీబీలు పెట్టి కూల్చేయడం జరిగింది కపిల్ అని చెప్పి కొట్టడం జరిగింది ప్రతి ఊర్లోనూ ఈ రోజు దాడులు చేయడం జరుగుతోంది మాకు మా తిరుపతి రూరల్లో నుంచి మొత్తం ఆరు మండలంలో ఎర్రవారి పల్లె నుంచి ప్రతి మండలంలో కనీసం అంటే ఒక ఐదు నుంచి పది మంది వరకు సుమారు వంద మందిని ఈరోజు దాడి చేసి పులివర్తి నాని గారు చెప్పడం జరిగింది మేము రాజకీయ సమాధి చేస్తామని చెప్పి మేము నిజంగా సమాధి చేయాలంటే మమ్మల్ని సమాధి చేయాలి కానీ రాజకీయంగా సమాధి చేయలేరు మేము కాలం అయితే ప్రజల కోసం పోరాడతాం ప్రజల పక్షాన పోరాడతాం మీరు ఇందే కాదు బుల్లెట్లతో కాల్చినా కూడా వెనక్కి క్వశ్చనే లేదు ఎంత దూరమైన దీనికోసం పోవడానికి సిద్ధంగా ఉన్నాం ఇది ఒక్కడే కాదు ఇంకొక వంద కేసులు పెట్టినా కూడా ఇది మొదటి కేసు నాకు దీని నుంచి ఇంకో వంద కేసులు పెట్టినా కూడా ఐదేళ్లు పోరాటంగా సిద్ధపడతాం కానీ ఏ రోజు మీకు కాంప్రమైజ్ అయ్యేది లేకపోతే మీతో పోయేది నాకు మీ లాంటి విధానాలు మాకు మా నాన్న నేర్పియలేదు మా నాన్న నేర్పించింది అవసరం ఏదో పోరాడాలి లేదా ప్రజలకు మంచి చేయాలని చెప్పి అదే బాట నడుస్తామని ఇచ్చి ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి అని చెప్పి ఇప్పుడు చెప్పడం జరిగింది ఫార్టీ వన్ సిక్అట్ నోటీసులు ఒక టెర్రరిస్ట్ ఇచ్చినట్టు ఇచ్చేదానికి ఇది ఎక్కడ న్యాయమా అని చెప్పి మీరు కూడా ఒకసారి పెద్దలందరూ ఆలోచించాలి ఎందుకంటే ఒక ఫార్టీ వన్ సి నిజంగా మీరు ఇవ్వాలంటే ఒక ఫోన్ చేసిన రమ్మంటే నేను బ్రహ్మాండంగా తీసుకునే అలాంటిది ఇన్ని రోజులు ఒక గత రెండు నెలలుగా వదిలేసి ఊర్లో తిరుగుతా ఉన్న వదిలేసి ఈ రోజు అడగ బయటకు పోతా అంటే లుక్ అవుట్ టెర్రీస్ట్ ను కూర్చోబెట్టినట్టు అక్కడ నాలుగు గంటలు కూర్చోబెట్టి రాత్రి పోలీస్ స్టేషన్ పోయి అక్కడ నాలుగైదు గంటలు కూర్చోబెట్టి మళ్ళీ ఇక్కడికి నన్ను ట్రావెల్లో కార్ లో తీసుకు పోలీస్ కార్ లో తీసుకోవడం జరిగింది తప్పకుండా ఇవన్నీ కూడా పోలీసులు అదేవిధంగా ప్రతిపక్షం ఒక రోజు సమాధానం చెప్పాలి ఈ రోజు మా మీద కేసులు పెడుతున్నారు రేపు ఇదే కంటిన్యూ అయితే రేపు మేము ఈ పద్ధతి ఎప్పుడు మేము ఫాలో అవ్వలేదు ఇలాంటి పద్ధతి నేర్పించడంలో